ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి vijayasai reddy గారు సెకండ్ అయినా కూడా, పార్టీలో సెకండ్ అయినా ఈ రోజు కొంచెం ఒంటరిగా కనిపిస్తున్నారు. ఏమనంటారు ఆ విషయం మీద?
నెల్లూరు జిల్లా అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కంచుకోట.
ఎస్.
గతంలో పది స్థానాలకి పది స్థానాలు మనం గెలుచుకున్నాం. ఇక్కడ vijayasai reddy అన్నటువంటి వ్యక్తి ముఖ్యం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నుంచి ఎవరు వెళ్ళిపోయినా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్ళిపోయాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెళ్ళిపోయాడు, ఆనం రామనారాయణ రెడ్డి వెళ్ళిపోయాడు, మేకపాటి శేఖర్ రెడ్డి వెళ్ళిపోయాడు, కావ్య కృష్ణారెడ్డి వెళ్ళిపోయాడు.
ఆనం రామనారాయణ రెడ్డి గారు వెళ్ళిపోయారు. అవును,
ఎవరు వెళ్ళిపోయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి సపోర్ట్ కానీ, ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం ఏ విధంగానూ తగ్గలేదు.
పార్టీ బలం ఎక్కువ అని అంటారా, vijayasai reddy గారి బలం ఎక్కువ అంటారా ఇక్కడ?
పార్టీ బలం, అధినాయకుల బలం, అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమ, అభిమానం, ఆయన ఇచ్చినటువంటి పథకాలు, ఆయన చేసినటువంటి కృషి, ఇవన్నీ కూడా ఇక్కడ విజయానికి దోహదపడతాయి.
ఎస్.
మనం అందరం కూడా దాన్ని ప్రాపర్గా ఎలక్షనీరింగ్ చేసుకోవడం అన్నటువంటిది ముఖ్యమైనటువంటిది.
కానీ వేమిరెడ్డి గారు లాంటి వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత సాయిరెడ్డి గారు ఏంటి, నేనేంటి, నాకే నా నా స్టేచర్ వేరు, ఆయన స్టేచర్ వేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే పార్టీ మాట్లాడిస్తోందని అనుకోవాలా, వ్యక్తి మాట్లాడిస్తున్నారని అనుకోవాలా?
స్టేచర్ విషయానికి వస్తే డబ్బు విషయంలో ఆయనకి ఆర్థిక బలం ఉండొచ్చు తప్పకుండా.
ఉండొచ్చు. ఎస్.
నేనైతే అటు రాజ్యసభలో ఎనిమిది సంవత్సరాలు నేను రాష్ట్రం కోసం ఎనిమిది సంవత్సరాల పాటు అనేకమైనటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుని నేను సెంటర్తో సాధించుకోవడం కూడా జరిగింది. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక రాజ్యసభలోనే కాదు, పార్టీలో కూడా జనరల్ సెక్రటరీగా, నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేశాను. రాష్ట్ర వ్యాప్తంగా అంత ఆంధ్ర రాష్ట్రం అంతా ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్క రీజియన్కి రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేయడం జరిగింది.
రైట్. అవును.
కాబట్టి పార్టీ పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా రా పార్టీలో ఉన్నటువంటి నాయకులందరితోనూ సఖ్యత, క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో కూడా ఉన్నటువంటి సంబంధాల దృష్ట్యా నేను నా నాకు పార్టీలో కానీ, అటు ప్రభుత్వంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో కానీ నాకంటూ ఒక స్థానం ఉందని నేను భావిస్తా ఉన్నా.
ఎస్. సఖ్యత వాళ్ళ. ఎస్.
కాబట్టి ఆర్థికంగా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పోటీ పడలేకపోవచ్చు, కానీ మిగతా విషయాల్లో
ప్రజల మనసులో vijayasai reddy గారు ఉన్నారని చెప్పగలరు ఈ రోజున.
తప్పకుండా తప్పకుండా నెల్లూరికి నేను నూటికి నూరు శాతం న్యాయం చేయగలను అన్నటువంటి ధీమా నాకైతే ఉంది.
అంటే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అన్న ప్రస్తావన తెచ్చినా కూడా vijayasai reddy గారు లోకల్ ఇక్కడ.
నేను లోకల్
ఇప్పుడు రేపు పార్లమెంట్కి వెళ్ళినా కూడా ఎక్కడున్నా కూడా vijayasai reddy గారు ఇక్కడ అవైలబుల్ ఉంటున్నారు ఇప్పుడు.
మీరు రాజ్యసభకి మీరు అన్న అన్నేళ్లు మీరు ఉన్నా కూడా నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి చాలా అంశాలు మీరు లేవనెత్తారు అక్కడ.
నేను ఇక్కడ గతంలో నేను ఎక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తే అక్కడ ఇన్ఛార్జిగా, నేను గో గోదావరి జిల్లాలకు ఇన్ఛార్జిగా పనిచేశాను, ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా పనిచేశాను.
అవును, ఎస్,
ఇక్కడ మా కృష్ణా జిల్లా నుంచి యువతల, కృష్ణా నది నుంచి యువతల తిరుపతి వరకు రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేశాను.
కోఆర్డినేటర్గా ఉన్నారు.
గతంలో రాయలసీమకు పనిచేశాను. సో నేను ఎక్కడ పనిచేస్తే అక్కడ టైం స్పెండ్ చేశాను, సమయం వెచ్చించాను పార్టీ కోసం.
రైట్,
ఆ తర్వాత ఢిల్లీలో కార్యకలాపాలన్నింటినీ కూడా నిర్వహించాను. పార్టీ కార్యకలాపాలని కేంద్ర కార్యాలయంలో కూర్చొని నిర్వహించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలన్నీ కూడా నేను స్వయంగా సీఎం గారితో, నేను సీఎం గారికి నేను సహాయకారిగా రెండు వేల పంతొమ్మిది.
అవును.